మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. శ్రీ చైతన్య హైదరాబాద్ విద్యార్థికి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇవన్నీ బోగస్ యాడ్లు. మొత్తం మీద శ్రీ చైతన్య అనేదే పెద్ద బోగస్ అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈడ పేపర్లల్లా యాడ్లు ఇచ్చుడు మాత్రం పెద్ద పెద్దగా ఉంటాయి. మొత్తం అక్కడ వ్యవస్థ మొత్తం సర్వనాశనం అయి ఉంటది. విద్యార్థులకు మొత్తం మీద ఏ వసతులు కరెక్ట్గా ఉండయి. వాళ్ళు చదువుకోవడానికి హాస్టల్ వసతులు కానీ, ఆ తర్వాత తరగతి గదులు కానీ, అవన్నీ మొత్తం మీద ఎంత చండాలంగా ఉంటాయంటే అంత చండాలంగా ఉంటాయి. మొత్తం మీద ఈ అన్ని విద్యా సంస్థలన్నీ బోక సంస్థలనే చెప్పుకోవచ్చు. ఇక యాడ్లు మాత్రం లక్షలకు లక్షలు పోసి యాడ్లు ఇచ్చుకుంటారు. సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛ. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనపై నిర్ణయ భద్రతా బలగాలదే. అత్యున్నత స్థాయి సమావేశంలో ప్రధాని మోదీ అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛ అంటే మొత్తం మీద సైనిక దళాలకు ఉన్నటువంటి పెద్ద ఆఫీసర్లకే మీ బాధ్యతనే అంటూ మీకే స్వేచ్ఛను వదిలేస్తున్నాను అంటూ నిన్న ప్రధానమంత్రి మోదీ గారు చెప్పుకొచ్చారు. త్రివిధ దళాల అధిపతులతో ఢిల్లీలో భేటీ. రక్షణ మంత్రి, సిడిఎస్, జాతీయ భద్రతా సలహాదారులు హాజరు. మధ్యవర్తిత్వానికి సిద్ధం ఐరాస. ఐక్యరాజ్య సమితి మొత్తం మీద మధ్యవర్తి సిద్ధమైనది అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇరు దేశాలు సంయమనం పాటించాలి చైనా. ఐక్యరాజ్య సమితిలో భారత్ పాక్ ప్రతినిధుల పరస్పర ఆరోపణలు. జమ్మూ కాశ్మీర్లో నియంత్రణ రేఖ వెంట ఐదో రోజు పాక్ ఆర్మీ కాల్పులు. పహల్గాం ఉగ్రదాడి నిందితుల కోసం కొనసాగుతున్న వేట అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద అక్కడ పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు దిగుతుందని చెప్పుకోవచ్చు. మొత్తం ఏది ఏమైనా కానీ మనం కూడా ఒక అడుగు ముందుకేసి మొత్తం మీద పాక్ పైన ఒక మల్ప అరుచుకుంటేనే బాగుంటదేమో అంటూ మేధావులు అనుకొస్తున్నారు. ఏది ఏమైనా కానీ మొత్తం మీద అల్లర్లు పాకిస్తాన్ గడికోసారి కవ్వింపు చర్యలకు దిగుతున్నది కాబట్టి వీళ్లకు ధీటైన సమాధానం ఇవ్వాలి అంటూ వార్త. నేడు కేంద్ర కేబినెట్ భేటీ అంటూ 9వ పేజీలోని వార్త ఇది.
కరెంటు ఛార్జీల పెంపు లేదు, టారిఫ్ ఉత్తర్వులు జారీ చేసిన ఈఆర్సీ చైర్మన్ జస్టిస్ నాగార్జున్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఆర్థిక లోటు రూపాయలు 20,151 కోట్లు ఉంటుందని డిస్కంల పిటిషన్. విచారణ జరిపి రూపాయలు 13,499 కోట్లుగా నిర్ధారణ. ఆ మొత్తాన్ని రాయితీగా ఇస్తామన్న ప్రభుత్వం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ 6వ పేజీలోని వార్త ఇది. అసమర్థత, అవినీతితోనే కాళేశ్వరం కూలింది. లోపాలను బయటపెట్టిన ఎన్డీఏ నివేదిక. డిపిఆర్ కోసం ఓ పెద్ద మనిషి తొందరపడ్డారు. మేడిగడ్డ కట్టింది కూలింది భారాస హయాంలోనే. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. మొత్తం మీద ఆ ప్రాజెక్టులని కేవలం కమిషన్లకు మాత్రమే కట్టినటువంటి ప్రాజెక్టులు అవి. కట్టింది బీఆర్ఎస్ఏ, బీఆర్ఎస్ హయాంలోనే కూలిపోయినాయి. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కమిషన్ల కోసం కట్టినటువంటి ప్రాజెక్టు. రూపాయలు 1,00,000 కోట్లు వృధా అయితే నీళ్ళెలా వస్తాయి? కొండపోచమ్మ, మల్లన్న సాగర్లు కాళేశ్వరంలో భాగం కావాలా? ఖర్చు రూపాయలు 90,000 కోట్లు అయితే రూపాయలు 1,00,000 కోట్లు నష్టమేలా? మేడిగడ్డ అవినీతి జరిగిందని ఎన్డీఏ ఎక్కడా చెప్పలేదు. దానికి త్వరగా మరమ్మతులు చేయండి హరీష్ రావు. మొత్తం మీద అది పనికిరానటువంటి ప్రాజెక్టు సారు అని చెప్పుకుంటే మళ్ళా దానికి చచ్చిపోయేటోనికి లేపి లేపి కూర్చుండబెట్టినట్టు మళ్ళా దానికి రిపేర్లు చేసి కూర్చుండబెడితే తూతు మంత్రంగానే పనిచేస్తాయి అవి. హరీష్ అన్న, నువ్వు ఎంత మాట్లాడినా కానీ మొత్తం మీద మీ హయాంలో జరిగినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు అది శనీశ్వరం ప్రాజెక్టు లాగానే, అది శనికి తెలంగాణ పాలిట అది శని. లిబరల్ పార్టీకే ఆధిక్యం, కెనడా ప్రధానిగా కొనసాగనున్న కర్నీ అంటూ వార్త వేసుకొని వచ్చింది. మిస్ వరల్డ్ పోటీలకు కట్టుదిట్టమైన భద్రత, అతిథులకు ఎలాంటి అసౌకర్యం కలగకూడదు, సమీక్షలో అధికారులకు సీఎం ఆదేశం అంటూ 6వ పేజీలోని వార్త ఇది. వేసవిలో వేదమ పునాది అంటూ ప్రత్యేక కథనం అట 10వ పేజీలోని వార్త ఇది. 1న డోస్ షెడ్యూల్, సీఎంఓ ఆరాలతో మార్గం సుగమం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. వేలాడే నీటి పైపుల గ్రామం వర్జన్ రీ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద ఆ గ్రామంలో కరెంట్ తీగలకు బదులుగా మొత్తం వాటర్ పైపులు కనబడుతున్నాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ.
నేడు 10వ తరగతి ఫలితాలు మధ్యాహ్నం 1 గంటకు విడుదల చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసుకుని వచ్చిందిగా. టెట్కు ఈసారి 1,50,000 మంది. మొత్తం మీద టెట్ ఈసారి టెట్లు అప్లై చేసుకోవడానికి 1,50,000 మంది మాత్రమే అప్లై చేసుకున్నారు అంటూ వార్త వేసుకుని వచ్చింది. భారీగా తగ్గిన దరఖాస్తులు, నేటితో ముగియనున్న గడువు. ఈ రోజుతో టెట్ గడువు ఖతమైపోతున్నది. ఇప్పటి వరకు 1,50,000 మంది మాత్రమే దరఖాస్తులు చేస్తున్నారు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. పారిశ్రామిక పార్కులు అంతంతే అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ద్వితీయ శ్రేణి పట్టణాలలో పడకేస్తున్న పరిస్థితి, అరాకొర మౌలిక వసతులు, ఆసక్తి చూపని పారిశ్రామికవేత్తలు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.